హలో ఎవ్రీవన్, ఇవాళ నేను తెలంగాణ స్టైల్ మురుకు ప్రిపేర్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ అందరికీ నచ్చుతుంది ఈ రెసిపీ అయితే, ఎక్స్పెషలీ పిల్లలకి. సో నేనైతే ఒక కప్పు అంటే 250 గ్రామ్స్ అనమాట ఉర్దా దాల్ తీసుకున్నాను. అదే మినపప్పు అంటాం కదా, అవి బియ్యపిండి 4 కప్పులు వేసుకున్నాను అనమాట. అలాగే దాంట్లోకి వేసే ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. నువ్వులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం. కారం మీకు తగినంత వేసుకోండి, వద్దనుకుంటే కూడా ఆప్షనల్ అనమాట. ఇక వాము, జీలకర్ర, అలాగే బటర్ అనమాట. బటరు మస్ట్, మర్చిపోకండి బటరు. ఇంకా ఫైనల్గా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి మనము ఒక almost లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ రోస్ట్ చేయాలన్నమాట. అప్పుడు అవి కొంచెం లైట్ గోల్డెన్ కలర్లో చేంజ్ అనేది అవ్వాలి. మాడకుండా ఉండడానికి ట్రై చేయండి. తర్వాత ఒక ప్లేట్లోకి సపరేట్గా తీసి కాసేపు చల్లారాక మళ్ళీ మిక్సీ పట్టుకోండి. కాసేపు చల్లారాకే పెట్టుకోండి, లేకపోతే వేడికి అది సరిగ్గా గ్రైండ్ అవ్వవు అనమాట. దాంట్లోకి జీలకర్ర, అలాగే వాము కొద్దిగా వేయండి, హాఫ్ అక్కడే పక్కనే పెట్టేసుకోండి. దాంట్లోకి కారం హాఫ్ వేసుకోండి, అలాగే కొంచెం సాల్ట్, ఓకేనా. ఇవన్నీ వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత బియ్యపిండి 4 కప్పులు, అలాగే 1 కప్పు ఉద్దిపప్పు పొడి నేను చెప్పాను కదా, అవి మిక్సీ పట్టుకున్నాం కదా, వాటిని అంతా వేసి బాగా అవి ఎలా చేయాలంటే జల్లించుకోవాలన్నమాట. లేదా ఒక ప్యాన్ తీసుకొని జల్లించుకోండి. జల్లించుకున్నాక ఆ తర్వాత దాంట్లోకి కొద్దిగా సెస్మిన్ సీడ్స్, అలాగే నువ్వులు, అలాగే సెస్మిన్ సీడ్స్ని నువ్వులు అంటారండి, అలాగే వాము, ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ డైరెక్ట్గా ఇలా వేసేయకుండా ఇలా జల్లించుకోండి. ఎందుకంటే ఏదైనా ఉన్నా గొట్టంలో తిగకుండా ఉంటుంది కదా, సో డైరెక్ట్గా అట్లా వేసామనుకోండి స్మూత్గా ఉంటుంది. కొంతమంది అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వాటర్లో కలుపుకుంటారు అనమాట, నార్మల్ వాటర్తోనే ఇలా కలుపుకుంటారనమాట. ఇక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ హీట్ అయ్యేలాగా చూసుకోండి అనమాట. ఆ తర్వాత కాంచిన బటర్ ఉంటుంది కదా, బటర్ని అయితే ఒక నేను చూపించాను కదా, 2 టేబుల్ స్పూన్ బటర్ని కాంచి ఇలా వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు పిండిని బాగా కలపాలి. కలిపి కొద్ది కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా ఆల్రెడీ ఆ వాటర్లో, కొద్ది కొద్దిగా వాటర్లో వేసుకొని కలుపుకోవాలన్నమాట. మీకు ఎలా అంటే పిండి అంతా బాగా కలిపేసుకోండి. మీరు తక్కువ కన్సిస్టెన్సీలో ఇంకా ఎక్కువ చేసుకోవాలనుకుంటే కొద్ది కొద్దిగా కూడా పిండి కలుపుకోవచ్చు. మీరు నేను డైరెక్ట్గా చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది డైరెక్ట్గా వేయకుండా వాటర్లో కూడా కలుపుకొని వేసుకోవచ్చండి. కాకపోతే మనం ఎంత వాటర్ పడతాయనేది మనకు తెలియదు కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా డైరెక్ట్గా వేయడమే మంచిది. మీకు డైరెక్ట్గా వేయడం భయం వేస్తే ఇలా గంటి మీద పెట్టుకొని ఇలా ఒత్తుకొని వేసేసుకోండి. నేనైతే సన్న మురుకులు చేశాను ఫస్టు. సో ఆ తర్వాత చూస్తున్నారు కదా, ఇలా మనం ప్యాన్కి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకోండి. నేనైతే వేరే మోల్డ్ పెట్టి అండ్ వేరే కూడా ప్రిపేర్ చేశాను. ఫైనల్గా అయితే ఇన్ని అయ్యాయి అన్నమాట. నేను తీసుకున్న క్వాంటిటీకి మొత్తం 750 గ్రామ్స్ పిండికి నాకు ఆల్మోస్ట్ ఆల్ ఇన్ని జంతికలు అయితే అయినాయి. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. మీరు కూడా వన్స్ ఒకసారి ఇలా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా క్రిస్పీగా ఉన్నాయి. Thank you for watching and please subscribe my channel. Bye bye.